ఏపీలో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన విషయం మనందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సీపీ కేవలం 11 సీట్లు మాత్రమే కైవసం చేసుకుంది. ఇక ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో వైఎస్ఆర్సీపీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుబులు పుట్టిందని చెప్పుకోవచ్చు. ఇక ఆయన చేసిన అక్రమాలని ఒక్కొక్కటిగా ఎన్డీఏ కూటమి బయటకు తీస్తున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యాలయాల్ని కూల్చివేసి మరికొన్ని వాటికి నోటీసులు అంటించడంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఒక వార్త అందరినీ ఎంతగానో భయాందోళనకు గురిచేసిందని చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య అయిన వైఎస్ భారతిరెడ్డి పిఏ వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన చేసిన అక్రమాలను అలాగే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించిన ఎంతోమంది మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెడుతూ అలాగే టీడీపీ పార్టీ శ్రేణులపై విమర్శించేలా పోస్టులు పెట్టినట్లు మనందరికీ తెలిసిందే. దానికోసమే ఆయన్ని అరెస్ట్ చేశారట. అయితే ఆయన చేసిన ఎన్నో అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడడంతో దాని వెనకాల ఉన్నది ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డి అని అందరినీ ఇక ఆయన పోలీసులు విచారణలో తెలిపారు. ఈ విషయం తెలిసిన వెంటనే పోలీసులు ఏ క్షణమైనా మరికాసేపట్లో ఇక వైఎస్ భారతిరెడ్డిని ఇక చూసుకుంటున్నట్లయితే అరెస్ట్ చేసే సూచనలు ఉన్నాయట. ఆమెను కూడా విచారించి అసలు ఇలా ఎందుకు చేశారని విచారించే కోణంలో ఇక ఉందట. ఏది ఏమైనా తన భార్య మరి కాసేపట్లో అరెస్ట్ కాబోతుందని తెలిసిన వెంటనే ఒక్కసారిగా గుండె పగిలే అంత పనైందంట జగన్మోహన్ రెడ్డికి. ఆయనకి చిన్నపాటి గుండెపోటు రావడంతో ఆయన్ని వెంటనే హాస్పిటల్కి తరలించారు. ఏది ఏమైనా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో పర్యటిస్తున్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే ఆయన ఒక్కసారిగా కుప్పకూలిపోయాడట. వెంటనే ఆయన్ని హుటాహుటిన హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. వైద్యులు అతన్ని 24 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంచాలని సూచించారట. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాల్ని ఒక్కొక్కటిగా బయటికి తీస్తున్నారు టీడీపీ. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే ఏ క్షణంలో అయినా జగన్మోహన్ రెడ్డి భార్యని అరెస్ట్ చేసే సూచనలు ఉన్నాయట. ఆమె చేసిన అక్రమాలను కూడా ఒక్కొక్కటిగా విచారించి బయటకు తీసే కోణంలో ఇక పోలీసులు ఉన్నారట. ఈ విషయం తెలిసి ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కూడా షాక్.